హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే జాజుతో ముగ్గు ఎలా వేసుకోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది కొందరికి తెలుసు, కొందరికి తెలియదు కాబట్టి తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళు నేర్చుకుంటారేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను చాలా వరకు ఇప్పుడు జాజుతోనే ముగ్గులు వేసి యూట్యూబ్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. ఇది జాజు పౌడర్ అండి, మన సూపర్ మార్కెట్లో అండ్ పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇది ఇలా ప్యాకెట్లో పౌడర్ లాగా దొరుకుతాయి, ప్లస్ రాళ్ళలాగా కూడా వస్తాయండి, జాజు రాళ్ళలాగా వస్తాయి. వాటిని గ్రైండ్ చేసుకొని ఇలా పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పౌడర్తో ఉన్న ప్యాకెట్లైనా కొనుక్కోవచ్చు. ఈ ప్యాకెట్ వచ్చేసి నాకు కాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఈ జాజుతో ఎన్ని ముగ్గులు వేసుకోవచ్చు ఏంటి అనేది కొంచెం పౌడర్తో ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇలా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొద్దిగా జాజు పౌడర్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ పౌడర్ ఇలా కలుపుకొని మన ఫెస్టివల్స్కైనా ఫ్రైడే అయినా ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ పోసాక మొత్తము ఆ పౌడర్ అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఈ జాజుని ఎక్కువగా వినాయక చవితి రోజు వినాయకుని పాదాలు వేయడానికి ప్రతి ఇళ్లలో ఇలా పాదాలు వేసుకుంటారు. ఈ జాజుతో చాలా అందంగా కనిపిస్తుంది ఇల్లంతా రోజు. ముద్దలు ముద్దలుగా లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కాటన్ తీసుకోవాలి. కాటన్ లేదా ఏదైనా కాటన్ క్లాత్ అయినా సరిపోతుందండి. నేను ఇలా కాటన్ వాడాను, ఎక్కువ కాటన్ యూజ్ చేస్తాను. మనం ఏదైనా చిన్నటి కాటన్ క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఆ జాజులో ఒకసారి ముంచేయాలి. మొత్తము కలర్ అంతా దీనికి పట్టేయాలన్నమాట. ఇలా ముంచేసిన తర్వాత కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్, ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా ముగ్గు వేసేటప్పుడు ఆ కాటన్ ప్రెస్ చేస్తూ వస్తుంటే ఆ జాజు లిక్విడ్ రూపంలో ఇలా కిందికి వచ్చేస్తుంది. సో ఇంతేనండి, చాలా ఈజీ. ఎంతో అందంగా కనిపించే జాజుతో ఇలా మనం ఎన్నో రకాల ముగ్గులు వేసుకోవచ్చు. నెక్స్ట్ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఈ ముగ్గు వేయగానే ఫ్లోర్ క్లీన్ అవుతుందా, మరకలు పడవా, అలానే రెడ్గా కనిపిస్తుందా అని చెప్పేసి చాలామందికి డౌట్ వస్తుంది. ఏం లేదండి, మనము వాటర్ తీసుకొని అందులో ఒక కాటన్ క్లాత్ తడుపుకోవాలి. ఆ కాటన్ క్లాత్ తడుపుకొని ఇలా ఒకసారి ముగ్గును తుడిచేస్తే ఈజీగా పోతుందండి. దాని మరక అసలే ఉండదు. మనము పైప్తో కడిగేసుకున్నా పోతుంది బయట ఈజీగానే. సో ఇది పెద్దగా మరక ఉండదు. చూ చూసారు కదా ఎంత తొందరగా పోయిందో. అలా వాటర్లో డిప్ చేస్తూ తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం జాజుతో మనం ఎన్నో ముగ్గులు వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో చూసారు కదా, ఫైనల్గా ఇదండి వీడియో. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. So thanks for watching. Bye bye, take care.